మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ వందనాలు. ఈ దినం కొరకు దేవుని యొక్క వాక్యాన్ని మనం ధ్యానం చేద్దాం రండి. ఈ దినం కొరకు పరిశుద్ధ గ్రంథం నుంచి దేవుని యొక్క వాక్యాన్ని కనుక మనం చదువుకున్నట్లయితే మొదటి సమూయేలు గ్రంథము 12:23 వాక్యాన్ని కనుక మనం చదువుకున్నట్లయితే దేవుని యొక్క వాక్యం నుంచి అక్కడ అంటాడు, చక్కని
నా మట్టుకు నేను
మార్గమును నీకు బోధించెదను. ఇక్కడ మనం జాగ్రత్తగా గమనించినట్లయితే దేవుడు మాట్లాడుతున్న మాట ఈ చివరి లైన్లో కనుక మనం చూసినట్లయితే ఏమంటున్నాడు అంటే, చక్కని మార్గాన్ని నీకేం చేస్తానంటున్నాడు? ఏం చేస్తాడంట? బోధిస్తాడు. దేవుడు ఏ మార్గాన్ని బోధిస్తాడు? వాస్తవంగా ఈ రోజున మనుషులు బోధించే మార్గాలు వేరు, లేకపోతే స్నేహితులు బోధించే మార్గాలు వేరు, కానీ దేవుడు బోధించే మార్గం వేరు. ఇక్కడ అంటున్నాడు, చక్కని మార్గాన్ని నేను బోధిస్తానంటున్నాడు. ఈ రోజున దేవుని యొక్క వాక్యం వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, మనుషులు బోధించిన మార్గాల్లోకి వెళ్ళి అనేకమైన చిక్కులు మనం తెచ్చుకున్నాం. కానీ ఈ సంవత్సరం ఈ దినం ప్రభు నీతో మాట్లాడుతున్న మాట ఏందయ్యా అంటే, నీకు ఒక మార్గాన్ని నేను బోధిస్తానంటున్నాడు. చక్కని మార్గాన్ని బోధిస్తానంటున్నాడు. ఈయన మార్గాన్ని బోధిస్తూ యెషయా గ్రంథంలో అంటాడు, అయినా యెహోవా వంకరి త్రోవలను ఏం చేయనయ్యా అంటే సరళమైన త్రోవలుగా మారుస్తాడు. గత సంవత్సరంలో మన జీవితంలో ఎన్నో వంకర త్రోవలు ఉన్నాయి. ఆ వంకర త్రోవలన్నింటిని కూడా దేవుడు ఏం చేసేవాడుగా ఉంటున్నాడు అంటే సరి చేసేవాడుగా ఉంటున్నాడు, క్రమపరిచేవాడుగా ఉంటా ఉన్నాడు. దేవుని యొక్క వాక్యాన్ని గనక మనం జాగ్రత్తగా గమనించినట్లయితే ఆయన చక్కని మార్గంలో మనల్ని నడిపిస్తున్నప్పుడు చక్కగా మనకు బోధిస్తాడు. ఏమి బోధిస్తాడు చక్కని మార్గంలో బోధింపు అంటే, పరిశుద్ధ గ్రంథం నుంచి యోబు గ్రంథము 26:3 వాక్యం చదువుకుందాం. యోబు గ్రంథము 26:3 వాక్యాన్ని కనుక మనం చదువుకున్నట్లయితే, నీ చక్కని ఆలోచన చేత, ఇక్కడ అంటున్నాడు కదా, ఏమంటున్నాడంటే నువ్వు చక్కగా ఆలోచించి, దేవుని యొక్క చక్కని యొక్క ఆలోచన, దేవుని యొక్క ఆలోచన మనకు చెబుతాడు.
జ్ఞానం లేని వానికి నీవెంత చక్కగా ఆలోచించితివి.
గుర్తుపెట్టుకోండి, బైబిల్ మనం చదువుతాం, మనం చెప్పింది మనకి అర్థం కావట్లే. చాలామందికి విన్నది ఏం చేయట్లేదు చెప్పండి, అర్థం కావట్లా. దేవుని యొక్క వాక్యాన్ని మనం జాగ్రత్తగా గమనించినట్లయితే ఇక్కడ చక్కని మార్గాన్ని దేవుడు బోధిస్తా అంటున్నాడు. ఈ చక్కని దాంట్లో ఏమి ఇస్తున్నాడని మనం జాగ్రత్తగా గమనించినట్లయితే ఇక్కడ అంటున్నాడు కదా, చక్కని ఆలోచన. చూడండి, ఈ దినం మనుషుల యొక్క ఆలోచనలు బట్టి నష్టపోయాం. మనుషులు ఎన్నో విధాలుగా ఆలోచన చెబుతూ ఉంటారు, కానీ దేవుని యొక్క ఆలోచన చాలా గొప్పది. దేవుని యొక్క ఆలోచన చాలా గొప్పది. దేవుడు అంటున్నాడు, నేను నీకు ఆలోచన చెబుతాను అంటున్నాడు. ఇంతకాలం గత కాలంలో ఎవరెవరు ఆలోచనలు విని నష్టపోయేవేమో, దేవుని యొక్క వాక్యం ఈ దినం ప్రభు నీతో మాట్లాడుతున్న మాట ఏంది తెలుసా? నేను నీకు ఆలోచన చెబుతాను అంటున్నాడు. ఎవరు ఆలోచన అంట? దేవుని యొక్క ఆలోచనలో నువ్వు నడిచేదవుగాక. ఇక్కడ మాట్లాడుతున్న మాట దేవుని యొక్క ఆలోచన చేత మనం నడవాలి. ఏమంటున్నాడు? ఒక చక్కని మార్గాన్ని నీకు బోధిస్తానన్న దేవుడు ఆ చక్కని మార్గంలో ఏముంది అంటే దేవుని యొక్క ఆలోచన ఉంది. చెప్పండి, ఏముందంట? దేవుని యొక్క ఆలోచన. తర్వాత కనుక మనం జాగ్రత్తగా గమనించినట్లయితే సామెతల గ్రంథము 9:6 వాక్యాన్ని కనుక మనం చదువుకున్నట్లయితే చక్కని మార్గములనంట అక్కడ అంటాడు. చదవండి, ఏమంటున్నాడంటే
తెలివి కలుగు చేయు మార్గములలో చక్కగా నడువుడి.
మార్గాలు ఏం చేస్తున్నాడు? చక్కని మార్గంలో దేవుడు ఏం చేస్తాడంట? నడిపిస్తాడు. గత కాలంలో ఏయో మార్గాలు నడిచో, ఇష్టం లేని మార్గాలు నడిచో, నష్టపోయో, కానీ దేవుని యొక్క వాక్యం అంటుంది, దేవుడు అంటే ఏ మార్గంలో నడిపిస్తాడయ్యా అంటే చెప్పండి, ఇది చక్కని మార్గం. దేవుడు చక్కని ఆలోచన నీకు చెబుతాడు ఇది దినం. రెండోది, దేవుడు చక్కని మార్గంలో నిన్ను నడిపించేవాడుగా ఉంటున్నాడు. దేవుని సన్నిధిలో ప్రార్థిస్తున్నప్పుడు వాస్తవంగా అనేక సార్లు ఎక్కడ పడితే మనం అక్కడ నడుస్తూ ఉంటాం. దేవుని యొక్క వాక్యం అంటుంది, దేవుడు మనల్ని నడిపించాలి. ఎవరు నడిపించాలి చెప్పండి? మనుషులు నడిపించారనుకోండి, ఆ విధానాలు వేరుగా ఉంటాయి. దేవుని చేత మనం నడిపింపబడాలి. ఎవరి చేత అంట? దేవుని చేత మనము నడిపింపబడాలి. దేవుని చేత మనం నడిపింపబడినప్పుడు ప్రభు మన జీవితంలో గొప్ప కార్యాలు జరిగిస్తాడు. కాబట్టి మొట్టమొదట ఆయన చక్కని మార్గాలు నీకేం బోధిస్తాడు అంటే, ఒకటి నీకు చక్కని ఆలోచన చెబుతాడు, రెండోది ఆయన చక్కగా నడవమని చెబుతాడు. తర్వాత కనుక మనం జాగ్రత్తగా గమనించినట్లయితే ఇదే సామెతల గ్రంథము 15:21 వాక్యాన్ని కనుక మనం చదువుకున్నట్లయితే అక్కడ మాట్లాడుతున్నాడు, చక్కగా ఏం చేస్తాడంట?
వివేకము గలవాడు చక్కగా ప్రవర్తించును.
ప్రవర్తన, సరైన ప్రవర్తన దేవుడు నీకు నేర్పిస్తాడు. ఈ చక్కని ప్రవర్తన ఎక్కడొచ్చింది? మంచి మంచి స్కూల్లో ఉంటేనో లేకపోతే ఎక్కడో కాదు, కానీ ఎప్పుడైతే నువ్వు దేవుని దగ్గరికి వస్తావో, ఎప్పుడైతే ప్రార్థించే వ్యక్తిగా నువ్వు మారుతావో, ఉదయకాలం లేచి నువ్వు ప్రార్థించే వ్యక్తిగా ఉంటావో, అప్పుడు నీ ప్రవర్తన ఎట్లయితే తెలుసా? చక్కని ప్రవర్తన ఇది. డబ్బును బట్టి నీ ప్రవర్తనలో మార్పు రాదు, నీ కులాన్ని బట్టి నీలో మార్పు రాదు, లేకపోతే నీకున్న సమస్తాన్ని బట్టి మార్పు రాదు. కానీ నీకు ఎక్కడ మార్పు వచ్చిందయ్యా అంటే దేవుని యొక్క వాక్యాన్ని కనుక మనం జాగ్రత్తగా గమనిస్తే దేవుని యొక్క వాక్యం చదవటం ద్వారా మన ప్రవర్తనలో ఏమొచ్చిందంట చెప్పండి? మార్పు వచ్చింది. వాస్తవంగా బైబిల్లో చూడండి, దేవుని చేత దర్శింపబడిన వారు ఒకప్పుడు ఆ సౌలుగా ఉన్న పౌలు చూడండి, పౌలుగా ఉన్న సౌలు ఒకప్పుడు భయంకరమైన దుర్మార్గుడుగా, అనేకులను హతమార్చేవాడుగా, అనేకులను హేళనపరిచేవాడుగా, క్రైస్తవులను చంపేవాడుగా ఉన్నప్పుడు ఎప్పుడైతే యేసు క్రీస్తు వారి చేత దర్శింపబడ్డాడో అతని ప్రవర్తన మారింది. ఇప్పుడు అతని ప్రవర్తన ఎట్లయింది? చక్కని ప్రవర్తన. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఇదేనో దేవుని యొక్క వాక్యం వింటున్నా ప్రియ సహోదరి సహోదరుడా, దేవుని దగ్గరికి రావటం ద్వారా నువ్వు చక్కని మార్గంలో ప్రభు నీకేం చేస్తాడయ్యా అంటే నీకు ఆలోచన చెబుతాడు, ఆ రెండోది నిన్ను నడిపిస్తాడు, మూడో అనుభవం ఏంటో తెలుసా? నీకు మంచి ప్రవర్తన దేవుడిస్తాడు, చక్కని ప్రవర్తన దేవుడిస్తాడు. తర్వాత కనుక మనం జాగ్రత్తగా గమనించినట్లయితే ఏమని మాట్లాడుతున్నాడు దేవుడు అయ్యా అంటున్నాడు అంటే, ఇక్కడే అంటాడు సామెతల గ్రంథము 24:27 వాక్యం చదువుకుందాం. 24:27 వాక్యం.
నీ పని చక్క పెట్టుకొనుము.
ఇక్కడ మనం జాగ్రత్తగా గమనించినట్లయితే దేవుడు ఏం చేస్తాడయ్యా అంటే నీ పనిని చక్కగా పరుస్తాడు. నీ పని ఏం చేస్తాడు దేవుడు చెప్పండి? అనేక సార్లు మన పనులు ఎట్లా ఉంటాయంటే చక్కగా ఉండవు. చెప్పండి, ఎట్లా ఉంటాయి అమ్మా? మన పనులు ఎట్లా ఉంటాయి? ఎట్ట పడితే అట్లా ఉంటాయి. దేవుడు నీ జీవితంలో ఉంటే దేవుడు నీ పని అంటే ఏం చేస్తాడయ్యా అంటే చక్కని పనిగా మారుస్తాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఈరోజు నీ పనిలో ఎక్కడైతే నీ పనిలో ఆగిపోతున్నావో, నీ పని సరిగా లేదని బాధపడుతున్నావో, దేవుని యొక్క వాక్యం అంటుంది, నువ్వు దేవుని దగ్గరికి వచ్చినప్పుడు, దేవుని సన్నిధిలో ప్రార్థించే వ్యక్తిగా నువ్వు ఉన్నప్పుడు దేవుడు ఏం చేస్తాడయ్యా అంటే నీ పనిని చక్కపరిచేవాడుగా ఉంటున్నాడు. నీ పని చక్కగా జరిగించేటట్లు దేవుడు మార్గాన్ని తెరిచేవాడుగా ఉంటున్నాడు. ప్రభువా, ఈరోజు నేను చక్కగా పని చేయలేకపోతున్నానయ్యా, ఎక్కడో నా పనిలో లోపం ఉంది ప్రభువా అని కనుక నువ్వు దేవుణ్ణి అడిగితే, ప్రభు సన్నిధిలో నువ్వు ప్రార్థన చేయగలిగితే అప్పుడు ప్రభు నీ జీవితంలో గొప్ప కార్యాలు జరిగించేవాడుగా ఉంటున్నాడు. ఆశ్చర్యమైన కార్యాలు దేవుడు నీ జీవితంలో జరిగించేవాడుగా ఉంటున్నాడు. కాబట్టి ఇక్కడ మాట్లాడుతున్న మాట ఏమంటున్నాడు అంటే, చక్కగా ఏం చేయాలంట? నీ పనిని ఆయన చక్కబెట్టేవాడుగా ఉంటున్నాడు. చూడండి, ఈ రోజున చక్కగా నీకు బోధిస్తాడంటే ఏం బోధిస్తాడు తెలుసా? నీకు మంచి ఆలోచన బోధిస్తాడు దేవుడు. రెండోది, నీకు చక్కని మార్గాన్ని బోధిస్తాడు. మూడోది, చక్కని ప్రవర్తన దేవుడు నీకు బోధిస్తాడు. నాలుగోది, చక్కగా పని చేసుకోమని బోధిస్తాడు. తర్వాత కనుక మనం జాగ్రత్తగా గమనించినట్లయితే ఏమని బోధిస్తాడు అని మనం జాగ్రత్తగా గమనిస్తే యెషయా గ్రంథము 38:1 వాక్యం చదువుకుందాం. యెషయా
నీవు నీ ఇల్లు చక్కబెట్టుకొనుమని యెహోవా సెలవిచ్చున్నాడు.
గ్రంథము 38:1. ఇక్కడ చూసినట్లయితే మనం జాగ్రత్తగా చూడండి, ఇక్కడ ఒక ఆయన వచ్చి అంటున్నాడు, ఇదిగయ్యా నీ ఇల్లు నువ్వు చక్కబెట్టుకో, లేకపోతే నువ్వేమైపోతావు, చనిపోతావు అని మాట్లాడుతున్నప్పుడు ఇతడు ఏం చేశాడంటే వాస్తవంగా ఇల్లు అనగా మన ఆత్మ. చూడండి, ఆయన అంటున్నాడు, నువ్వు చనిపోబోతున్నావు కాబట్టి నీ ఇల్లు చక్కబెట్టుకో. ఈరోజు పనిని చక్కబెడుతున్నా మంచిదే, నీ ప్రవర్తన చక్కబెట్టుకోవాలా, నీ ఇంటిని కూడా నువ్వేం చేయాలి చెప్పండి, చక్కబెట్టుకోవాలా. నాకేముందలే అనుకోకూడదండి. వాస్తవంగా అతనికి ఎందుకు ఆ మరణకరమైన రోగం వచ్చిందంటే హృదయంలో తెలియని గర్వం. చెప్పండి ఏంటంట, తెలియని గర్వం. చాలాసార్లు మనం అనుకుంటాం ఈ గర్వం బయటికి కనపడదు, కానీ గర్వం ఎక్కడ ఉంటుంది చెప్పండి అమ్మ? ఎక్కడ ఉంటుంది గర్వం? హృదయంలో ఉంటుంది. దేవుడు అంతరంగాన్ని పరీక్షించేవాడు. నువ్వు పైకి బాగా మాట్లాడచ్చు, పైకి చక్కగా మాట్లాడచ్చు, పైకి వందనాలు చెప్పవచ్చు, కానీ లోనేముంది నీ హృదయంలో? గర్వం ఉంది. ఈ గర్వాన్ని బట్టి నువ్వు ప్రభు దగ్గరికి రాలేవు, ప్రభు సన్నిధిలోనికి నువ్వు వెళ్ళలేవు. కానీ దేవుని యొక్క వాక్యం మాట్లాడుతుంది. ప్రభు మాట్లాడుతున్న మాట ఏమంటే నీ ఇల్లు చక్కబెట్టుకో. నీ ఇల్లు చక్కబెట్టుకోవాలంటే నీకేం కావాలా? డబ్బులా?
నీ ఇల్లు చక్కబెట్టుకోవాలంటే నీకేం కావాలా చెప్పండి? ఏం కావాలా? ప్రార్థన కావాలి. అందుకే ఉదయకాలం లేచి నువ్వేం చేయాలంట? ప్రార్థన చేయి. ఉదయకాలం లేచి ప్రభు సన్నిధిలో నువ్వు మోకరించు. ఉదయకాలం లేచి ఎప్పుడైతే నువ్వు అట్లా ఉంటావో ప్రభు నీ జీవితంలో గొప్ప కార్యాలు జరిగిస్తాడు. ఆశ్చర్యమైన కార్యాలు దేవుడు జరిగిస్తాడు. ప్రభువా, ఈరోజు నీవు నాకు బోధించండి నాయన. నువ్వేం బోధిస్తావంటే చెప్పండి, ఏం బోధిస్తాడంటే దేవుడు మనకి చక్కగా మంచి ఆలోచన మనకు బోధిస్తాడు. రెండోది ఏం చేస్తాడంటే ఆయన చక్కని మార్గంలో మనల్ని నడిపిస్తాడు. మూడోది చక్కని ప్రవర్తన నేర్పిస్తాడు. నాలుగోది ఆయన మన పనిని చక్కబెడతాడు. ఆరోది ఆయన ఏం చేస్తాడు అంటే మన ఇల్లును చక్కబెట్టుకోమంటున్నాడు. ఇల్లు చక్కబెట్టుకో, ఎందుకంటే దేవుని యొక్క రాకడ సమీపంగా ఉంది. ప్రభు ఏ క్షణం వస్తాడో తెలియదు. భయంకరమైన పరిస్థితులు మనం చూస్తూ ఉన్నాం. చూడండి, ఎన్ని వార్తలు మనం చదువుతున్నామండి. ఒక పక్క ఎన్నెన్నో జరుగుతూ ఉన్నాయి. కానీ దేవుని యొక్క ఆయన అంటున్నాడు, ఒక అధ్యక్షుడు అంటే ఇదిగో పలానా దేశాన్ని ఈ భూమి మీద లేకుండా చేస్తానంటా ఉన్నాడు. కానీ దేవుని యొక్క వాక్యం అంటుంది, ఎన్ని జరుగుతున్నప్పుడు నువ్వు నీ ఇల్లు చక్కబెట్టుకోవాలి, నీ ఆత్మీయ జీవితాన్ని నువ్వేం చేయాలా? చక్కబెట్టుకోవాలా. తర్వాత కనుక మనం జాగ్రత్తగా గమనించినట్లయితే ఇల్లు చక్కబెడతమే కాదు కానీ ఇదే యెషయా గ్రంథంలో 49:8 వాక్యాన్ని కనుక మనం చదువుకున్నట్లయితే అక్కడ ఒక చక్కని మాట అంటున్నాడు దేవుడు. ఏమంటే చూడండి, మన పరిశుద్ధ గ్రంథం నుంచి కనుక మనం జాగ్రత్తగా గమనిస్తే యెషయా గ్రంథము దేశమును చక్కపరిచి, అదండి.
దేశమును చక్కపరిచి వారిని స్వాస్థ్యమును పంచిపెట్టుటకై.
ఇక్కడ మనం జాగ్రత్తగా గమనించినట్లయితే నీ ద్వారా, నీ ప్రార్థన ద్వారా దేవుడు ఏం చేయాలనుకున్నా అంటే మన దేశాన్ని కూడా ఏం చేయాలనుకున్నా అంట? చక్కపరచాలనుకుంటున్నాడు. ప్రార్థనే నీ పనిని చక్కపరచగలిగింది. ప్రార్థనే నీ ప్రవర్తనని మార్చగలిగింది. ప్రార్థనే నీ కుటుంబాన్ని మార్చగలిగింది. ప్రార్థనే మన దేశాన్ని మార్చగలిగింది. ప్రార్థనే మన నడకను మార్చగలిగింది. ప్రార్థనే మన మాటలను మార్చగలిగింది. దేవుని యొక్క వాక్యాన్ని కనుక మనం జాగ్రత్తగా గమనించినట్లయితే ఎప్పుడైతే మనం ప్రార్థించేవారుగా ఉంటామో ప్రభు మన జీవితంలో గొప్ప కార్యాలు జరిగించేవాడుగా ఉంటున్నాడు. తర్వాత అంటాడు కదా, ఏమంటాడంటే కీర్తన గ్రంథంలో కనుక మనం జాగ్రత్తగా గమనించినట్లయితే చూడండి, ఆ కీర్తన గ్రంథం 64వ కీర్తన 9వ వాక్యాన్ని కనుక మనం చదువుకున్నట్లయితే చివరగా ఏమని మాట్లాడుతున్నాడయ్యా అంటే చక్కగా యోచించుము.
చక్కగా యోచించుకొనుము.
అక్కడ అంటున్నాడు అదండి, దేవుని కార్యాలు నీ పట్ల ఎట్లా ఉంటాయి తెలుసా?
ఆయన కార్యములు చక్కగా యోచించుకొను.
చక్కగా చేస్తాడంట. ఆగిపోయిన ప్రతి కార్యం కూడా దేవుడు నీ పట్ల జరిగించాలి. దేవుని కార్యం నీ జీవితంలో జరగాలి అంటే నీ ప్రవర్తనలో మార్పు రావాలి, నీ నడకలో మార్పు రావాలి, తర్వాత నీ పనిలో మార్పు రావాలి, తర్వాత నీ ప్రార్థనలో ఒక రకమైన మార్పు రావాలి. ఎప్పుడైతే ఆ విధంగా వస్తుందో ఇక్కడ ప్రభు అంటున్న మాట, ఆయన కార్యాలంటే ఏం చేస్తాడు తెలుసా? ఆయన చక్కపరిచేవాడిగా ఉంటున్నాడు. ఆగిపోయిన ప్రతి కార్యాన్ని దేవుడు మన జీవితాల్లో చక్కపరచాలంటే ప్రభు అంటాడు, ఇదిగో నేను నీ జీవితంలో ఈ కార్యం చేయాలి అంటే నువ్వు ఈ విధంగా ఉండు. దేవుడు ఈ సంవత్సరం మన జీవితాల్లో గొప్ప కార్యాలు జరిగించబోతున్నాడు. ప్రభు సన్నిధిలో మనం ప్రార్థించినప్పుడు, ప్రభు దగ్గర మనం కనిపెట్టేవారుగా ఉంటున్నప్పుడు ప్రభు ఆశ్చర్యమైన కార్యాలు జరిగిస్తాడు. గొప్ప కార్యాలు దేవుడు మన జీవితంలో జరిగిస్తాడు. దేవుడు గొప్ప కార్యాలు మన జీవితంలో జరిగించాలి అంటే మనం ఏం చేయాలి అంటే ప్రార్థన చేయాలా. ఎప్పుడైతే మనం ప్రార్థన చేస్తామో ప్రభు గొప్ప కార్యాలు జరిగిస్తాడు, ఆశ్చర్యమైన కార్యాలు కూడా జరిగించేవాడుగా ఉంటున్నాడు. కాబట్టి ఇక్కడ అంటున్న మాట ఏమంటే, ఇదిగో నేను చక్కని మార్గము నీకేం చేస్తానంటున్నాడు, బోధిస్తాను. ఈ రోజున వాస్తవంగా చాలామంది చెప్పే మాట ఏం తెలుసయ్యా, వాళ్ళ మాటలు విని వీళ్ళ మాటలు విని మేము చాలా నష్టపోయామయ్యా, మేము నష్టపోయింది చాలు మా జీవితాల్లో. ఎందుకు మనుషుల మాటలు విని మనం ఏమైపోయాం చెప్పండి, నష్టపోయాం. మనుషుల మాటలు విని మనం బాధపడుతున్నాం. కానీ దేవుని యొక్క వాక్యం అంటుంది, దేవుడు అంటున్నాడు, నేనే నీకు బోధిస్తా, నేనే నీకు చక్కని ఆ మాటలను బోధిస్తా. ఆ తర్వాత అంటున్నాడు, చక్కని ఆలోచన చెబుతాను అంటున్నాడు. సరైన ప్రవర్తన, నీ ప్రవర్తన ఎట్లా ఉండాలో నేనే చెబుతానంటున్నాడు. కాబట్టి ప్రభువా, ఈ దినమునైనా ఆ విధమైన ప్రవర్తన నాకు దయచేయండి, ఆ విధమైన ఆలోచన నాకు దయచేయండి. ఆ ఆలోచన లేక మనుషులు చెప్పినవన్నీ నేను చేస్తా ఉన్నానయ్యా అని మనం ప్రభు సన్నిధిలో మనం ప్రార్థన చేసినప్పుడు ప్రభు మన జీవితంలో గొప్ప కార్యాలు జరిగిస్తాడు, ఆశ్చర్యమైన కార్యాలు దేవుడు జరిగిస్తాడు. ఆ విధమైన కృప దేవుడు మనకు అనుగ్రహించును గాక. ఈ దినమంతా దేవుని యొక్క ఆలోచన చేత మనము నడిపింపబడదాం గాక. ఈ దినమంతా దేవుని యొక్క దేవుడు చెప్పినట్లుగా ప్రవర్తించేవారుగా మనం ఉందుం గాక. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన మా తండ్రి, నీ పరిశుద్ధ పాదాలు కొందనాలు చెల్లిస్తున్నాం అయ్యా. ఆత్మదేవుడు ఆశ్చర్యకరుడా అని కొందనాలు చెల్లిస్తున్నాం. ఈ దినం ఎంతమంది నీ మాటలు విన్నారు నాయన, వారి జీవితాలు మీరు జ్ఞాపకం చేసుకోండి అయ్యా. వారు నీకు ఇష్టమైన బిడ్డలుగా నడవటానికి నాయన, నీ ఆలోచన ప్రకారం నాయన మీరు చెప్పినట్లు నడవటానికి సహాయం దయచేయండి. గొప్ప కార్యాలు జరిగించండి అయ్యా. నిన్ను ఘనపరిచేవారుగా, నిన్ను మహింపరిచేవారుగా మా జీవితాలు ఉండటానికి సహాయం దయచేయండి. వాక్యం 17 హృదయాలు ఫలించినట్లు సహాయం దయచేయండి. ఎంతమంది నాయన ఈ దినము నాయన నీ వాక్యాన్ని వింటున్నారో నాయన, వారికి నాయన మంచి సరైన ఆలోచన చెప్పేవారు లేక నాయన నష్టపోతున్నారు తండ్రి, వారికి మీరు ఆలోచనకర్తగా ఉండండి. నీ ఆలోచన వారికి అందించండి అయ్యా. నిన్ను ఘనపరిచేవారుగా, నిన్ను మహింపరిచేవారుగా వారి జీవితాలు ఉండటానికి సహాయం దయచేసి మీరు మహిమ ఘనత ప్రభావాలు పొందుకొనమని యేసు క్రీస్తు పరిశుద్ధ నామములో అడుగుచున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్.